ఓకే, ఇంత హోంవర్క్ మీరు చేయగలుగుతారా లేదా అందరు నాకు తెలియదు కానీ, బట్ అంటే ఎంత సీరియస్గా పనిచేస్తున్నా అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అని ఎవరినో కించపరచడం లే నేను, కానీ మీరు ఇది చేస్తే ఇంకా మీకు క్లారిటీ ఉంటుంది. కానీ నేను చెప్పింది చేసినా పర్వాలేదు, కానీ కనీసం నేను చెప్పింది అన్న పూర్తిగా చేయండి అనేది నా request. Okay, good. Indranagar colony డిస్కషన్లో తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆర్థిక పరిస్థితులను బట్టి 2 లక్షలకు మనం వాగ్దానం చేసిన కనుక ఫస్ట్ 2 లక్షలు టోటల్ క్లియర్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఇతర దినుసులకు సంబంధించి కూడా కానీ కనీసం రూపాయి పెడితే రూపాయి వచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని ఏంటి అంటే మీరు రూపాయి పెడితే వాళ్ళు ఆ రోజు ప్రామిస్ చేసింది ఏంటి అంటే పెట్టిన ఖర్చు మీరు గుర్తుపెట్టుకోవాలి, పెట్టిన ఖర్చు భూమి కౌలు, పెట్టిన ఖర్చు భూమి కౌలు, కుటుంబం చేసిన కూలి జీతం, ఈ మూడు కలిస్తే ఎంతైతే వస్తుందో దానికి డబల్. అంటే ఈ మూడు కలిస్తే మనకు ఒక 50,000 ఎక్స్పెండిచర్ వస్తుంది అనుకుంటే ఫర్ ఎకరాకు, లేదా 30,000 వస్తాయి అనుకుంటే లాభం అనేది ఇవన్నీ పోను లాభం అనేది మూడంతలు రావాలి, అంటే 90,000 రావాలి అనేది ఒక ఫార్ములా వాళ్ళు చెప్పింది. రామనాథన్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా రైతులకు రికమెండేషన్, గవర్నమెంట్కు రికమెండేషన్ చేయడం జరిగింది. కానీ మొన్న మనం చూశారు మీరు, సన్నవడ్లకు 500 రూపాయలు మనం బోనస్ ఇస్తారన్నాం, బోనస్ ఇచ్చారు. వాళ్ళని కూడా మనం డిమాండ్ చేశాం, మీరు మాట్లాడుతున్నారు కదా మీరు 500 కలపండి అంటే ఎక్కడ కూడా వాళ్ళు రెస్పాండ్ కాల. చాలా అడ్వాంటేజ్ ఉంటుందండి. అందుకు దయచేసి మీరు తీసుకున్నామంటే క్లోజ్ మానిటరింగ్, రెండోది వాళ్ళ మీద 50 ఓట్లు 50 ఓటర్స్ మీద పూర్తి అవగాహన ఉండే వ్యక్తిని మనం పెట్టుకోవడం వల్ల ఎవ్రీ డే వాళ్ళతోటి మనము అటాచ్మెంట్లో ఉండాలి అనేది ఒకటి. రెండోది ఏంటి అని అంటే మాఫింగ్, అంటే పార్టీల వారీగా విభజన. ఇప్పుడు మీకు వచ్చిన 50 ఓట్లలో బీజేపీ వాళ్ళకి ఎంతమంది అనుకూలంగా ఉన్నారు, కాంగ్రెస్కు ఎంతమంది అనుకూలంగా ఉన్నారు, బీఆర్ఎస్కు ఎవరున్నారు, న్యూట్రల్గా ఎవరున్నారు, ఇండిపెండెంట్కి ఎవరున్నారు అనేది ఒక బైఫర్కేషన్ జరుగుతుంది అంటే ఇంకా మీకు క్లారిటీ వస్తుంది. ఈ జరిగే కార్యక్రమంలో కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఇమ్మీడియట్లీ ఈ మీటింగ్ ఇప్పటివరకు మీరు బుక్కులు తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు ఇంకా హోంవర్క్లనే ఉన్నారు, మీరు కంప్లీట్ చేశారని చెప్పి నిన్న జరిగిన రివ్యూ మీటింగ్స్ తోటి నిన్న మనం కమలాపూర్ చేశాను, అదేవిధంగా జమ్మికుంట రూరల్ చేశాను, అదేవిధంగా మన ఇల్లంతకుంట చేశాను. కమలాపూర్ కొంచెం ఒక 20% వెనుకబడి ఉన్నది, కానీ ఇల్లంతకుంట ఉన్న జమ్మికుంట రూరల్ అయితే 100% చేసిండు. అది చేయడమే కాకుండా మాఫింగ్ కూడా చేయాలి అనేది. అంటే ఎందుకు చెప్తున్నాను, these two things are very important things. Base మనం ఇవాళ మనము డిసిషన్ మేకర్ కాదు. రెండోది నేను మళ్ళీ ఏదో రికమెండ్ చేసే మనిషి కూడా కాదు. ఆటోమేటిక్గా కార్యకర్తలే సుప్రీం పార్టీలో.